ప్రభుత్వం ఆయుష్మాన్ ఆయుష్మాన్ భారత్ పథకం, ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ఏబిపిఎం జిఏవై కింద ఆయుష్ ఆయుర్వేద, యోగా మరియు నేచురోపతి, యునాని, సిద్ధ మరియు హోమియోపతి ప్యాకేజీని చేర్చాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్యాకేజీ రూపకల్పన, హాస్పిటల్ అండర్రైటింగ్, చికిత్స మార్గదర్శకాలు, ఫలితాలు మరియు ఆర్థికపరమైన చిక్కులు చర్చలు ఉన్నాయి. ఏబి ఏబిపిఎం జేవై సెకండరీ మరియు ద్వితీయ సంరక్షణ ఆసుపత్రిలో చేరడం కోసం ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఐదు లక్షల ఆరోగ్య కవరేజీని అందిస్తుంది. దీనివల్ల పన్నెండు పాయింట్ ముప్పై నాలుగు కోట్లు కుటుంబాలకు సంబంధించి యాభై ఐదు కోట్ల మంది లబ్ధిదారులు లబ్ధి పొందుతున్నారు. ఆయుష్ మంత్రిత్వ శాఖ రెండు వేల పద్నాలుగు నేషనల్ ఆయుష్ మిషన్ నామ్ యొక్క కేంద్ర ప్రాయోజిత పథకాన్ని ప్రారంభించింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య పథకం సిజిహెచ్ఎస్ భారత్లో ఒక ఆయుర్వేద ఆసుపత్రితో పాటు నూట పది ఆయుష్ వెల్నెస్ కేంద్రాలను నడుపుతుంది.